ప్రియ దేవుని బిడ్డలారా, యెఫ్తా యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు. అతడు తన స్వభావాన్ని, తన శరీరాన్ని తనకు అనుకూలముగా తను కష్టపడి తెచ్చుకున్న ఆ పరాక్రమము లేదా ఆ బలమును సంపాదించుకున్నాడు. కానీ అతడు ఒక వేశ్య కుమారుడు. అయితే ఈ యెఫ్తాను ఎవరు కన్నారు? తండ్రి ఎవరంటే గిలాదు యెఫ్తాను కనెను. అయితే గిలాదుకు గతములోనే వేరొక భార్య పిల్లలు ఉన్నారు. అయితే గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తా దగ్గరకు వచ్చి అంటున్నారు, నీవు అన్య స్త్రీకి పుట్టిన వాడువు కనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదని. వారు అంటున్నారు, నువ్వు మాలో ఒకటివి కాదు, నువ్వు అసలు ఇక్కడ ఉండడానికి నీకు అర్హత లేదు, నీ వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది, నిన్ను చూస్తుంటేనే మాకు చిరాకు పుడుతుంది, అసలు నీకు ఇంటికి సంబంధం ఏంటి? స్వాస్థ్యం లేదంటే అర్థం ఏంటి? నీకు ఇంటికి సంబంధం లేదు. సంబంధం లేనప్పుడు నువ్వు ఎందుకున్నావు ఇక్కడ? నువ్వు ఎందుకు వస్తున్నావు మా ఇంటి? మెట్లు ఎందుకు ఎక్కుతున్నావు? ఆ స్వాస్థ్యము లేదని నోటితో చెప్పేదానికంటే ముందు ప్రవర్తన ద్వారా ఎన్నో రకాలుగా చెప్పుకుంటారు వారు. కిందకి మీదకి చూడటం, ఏదైనా వస్తువు పట్టుకుంటుంటే చేతిలో లాక్కోవటం, ఇలాంటివి ఎన్నో రకాల గాయాలు యెఫ్తా యొక్క శరీరానికి, యెఫ్తా యొక్క మనసుకు తగులుతూ ఉన్నాయి. గమనించండి, తగులుతూ ఉన్నాయి. యెఫ్తా తన సహోదరుల నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా దగ్గరకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను అనే మాటలు ఉంటాయి. ఏమన్నాడు? యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి తన సహోదరుల ఎదుట నిలవబడలేకపోయాడు. గమనించండి, అంటే తన సహోదరులు పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళు అయి ఉన్నారు. వారు అతన్ని బాధ పెడుతూ ఉంటే సహోదరులు అంటే ఎలా ఉండాలట? సహాయం చేసేవారు ఉండాలి, సహాయం చేసేవారుగా ఉండాలి, తోడుగా ఉండేవారై ఉండాలి, కష్టకాలంలో చేయూతనిచ్చేవారిగా ఉండాలి. ప్రాణం పోయే పరిస్థితి వచ్చినప్పుడు ఒక తండ్రి తర్వాత తండ్రిగా నిలబడిన వాడై ఉండాలి. అలాంటి యొక్క సహోదరుడు ఏమంటున్నాడు అంటే, ఆ సహోదరులు ఏమంటున్నారు? తిరుగుబాటు చేస్తున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు, బాధ పెడుతూ ఉన్నారు, శారీరకంగా మానసికంగా బాధ పెడుతూ ఉంటే వారి యొద్ద ఉండవలసినటువంటి వాడు వారి యొద్ద బ్రతకలేక ఏమైపోయాడు? పారిపోయి తోబు దేశమున నివసింపగా, తోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను. అంటే అతడు ఇప్పుడు గిలాదు వాడైనటువంటి యెఫ్తా అక్కడ ఉన్నటువంటి వాడు, ఆ వేరే ఒక ప్రదేశంలో ఉన్నటువంటి వాడు, అక్కడ ఆ సహోదరులు ఎదుట కానీ ఆ ప్రాంత ప్రజల మధ్యలో కానీ ఉండటానికి ఎంత మాత్రము అవకాశము లేక చాలా వేదన చెందుతూ ఉన్నారు.